Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. కొత్త అసెంబ్లీలో కాబోయే స్పీకర్ ఎవరైనా దానిపై ఇప్పుడు సర్వత్రా చర్చ జరుగుతుంది. ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరైతే బాగుంటుంది, వైసీపీని వైసీపీ నాయకుల్ని ఇంకా పర్టికులర్గా జగన్మోహన్ రెడ్డిని ఇరుకుని పెట్టడానికి ఏ ఎవరు స్పీకర్గా ఉంటే బాగుంటుంది అనే చర్చ ఇప్పుడు Chandrababu ను కలిసివేస్తుంది నిజంగా. ఎందుకంటే మంత్రివర్గం కొలువు తీరిన తర్వాత ఇప్పుడు అందరి దృష్టి కూడా స్పీకర్ పదవి పైన పడింది. సో మరికొద్ది రోజులు అసెంబ్లీని సమావేశపరిచి నూతన సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించాల్సి ఉంటుంది. ఇందుకోసం ముందుగా ప్రొటెం స్పీకర్ని ఎన్నుకోవాలి. సభలో సీనియర్ నేతలను ప్రొటెం స్పీకర్గా ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ప్రస్తుత సభలో సీఎం Chandrababu తో పాటు మరో ఇద్దరు నేతలను మాత్రమే ఏడు సార్లు గెలిచారు. సో Chandrababu సీఎంగా ఉన్నందున ఆయనతో పాటు ఏడు సార్లు గెలిచిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఇంకా చింతకాయల అయ్యన్న పాత్రుడు ఎవరో ఒకరు ప్రొటెం స్పీకర్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అయితే స్పీకర్ పదవిపై కన్నేసిన ఈ ఇద్దరు నేతలు ప్రొటెం స్పీకర్గా ఉండేందుకు అంగీకరిస్తారా అన్న ప్రశ్న ఇప్పుడు కలిసివేస్తుంది. Chandrababu ఫోర్ పాయింట్ ఓ ప్రభుత్వంలో అనేక మంది అనేక మంది కొత్త వారికి చోటిచ్చారు. సో క్యాబినెట్లు కూడా చాలా ఫ్రెషర్స్ తీసుకున్నారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ప్రో ఎందుకంటే వాళ్ళని యువరత్నాలను ప్రోత్సహించాలని Chandrababu నిర్ణయించుకున్నారు. సో దీంతో జనసేన కాకుండా టీడీపీకి చెందిన పద్నాలుగు మంది కొత్త తరానికి అవకాశం ఇచ్చారు Chandrababu. ఇక మంత్రి పదవి ఆశించి అవకాశం కోల్పోయిన సీనియర్లు ఇప్పుడు స్పీకర్ పదవిపై కన్నేశారు. ఉత్తరాంధ్రకు చెందిన Cheepurupalli M L A Kala Venkatrao, Narsipatnam M L A Chintakayala Ayyanna Patrudu, Amadalavalasa M L A Koona Ravikumar, Godavari జిల్లాకు చెందిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి, రఘురామకృష్ణరాజు, గుంటూరు జిల్లా చెందిన ధూళిపాళ నరేంద్ర స్పీకర్ పదవిని ఆశిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. సో శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస నుంచి ఎమ్మెల్యే గెలిచిన కూన రవికుమార్ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాంను ఓడించారు ఆయన. సో గతంలో టీడీపీ ప్రభుత్వంలో విప్గా పనిచేసిన కూన రవికుమార్ ఆ జిల్లాలో కీలకమైన కళింగ సామాజిక వర్గ నేత. మంత్రివర్గంలో ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం లేకపోవడంతో స్పీకర్ పదవి కూన రవికుమార్కి ఇస్తారా అనే లేక మళ్ళీ విప్గానే నియమిస్తారా అనే చర్చ ఇప్పుడు జరుగుతుంది. సో ఇక చీపురుపల్లి నుంచి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ సంచలన విజయం సాధించిన కళా వెంకట్రావు కూడా మంత్రి పదవిని ఆశించారు. టీడీపీలో తొలి నుంచి ఉన్న అగ్రనేతల్లో కళా వెంకట్రావు కూడా ఒకరు. సో ఉత్తరాంధ్రలో కీలకమైన తూర్పు కాపు సామాజిక వర్గానికి చెందిన నేత కళ, మంత్రివర్గంలో కళాకు తప్పనిసరిగా అవకాశం వస్తుందని అంతా అంతా ఊహించారు. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ తూర్పు కాపు సామాజిక వర్గం నుంచి కొండపల్లి శ్రీనివాసరావును మంత్రిగా చేశారు Chandrababu. సో దీంతో కళా వెంకట్రావుని స్పీకర్గా చేస్తారనే ప్రచారం జరుగుతుంది. గతంలో హోంమంత్రిగా, విద్యుత్ శాఖ మంత్రిగా, టీటీడీ చైర్మన్గా కూడా సేవలందించారు కళ. సో ఉత్తరాంధ్రలో సీనియర్ నేతగా ఆయనకు తగిన ప్రాధాన్యం ఇవ్వాలని పార్టీపై ఒత్తిడి వస్తున్నట్లు చెప్తున్నారు. సో ఇక ఇక ఉత్తరాంధ్రలో మరో సీనియర్ నేత అయ్యన్న పాత్రుడికి ఎలా న్యాయం చేస్తారన్నది ఉత్కంఠగా మారింది. గతం ప్రభుత్వంపై తీవ్ర పోరాటం చేసి డెబ్బై ఏళ్ల వయసులో కూడా అత్యాచార కేసు ఎదుర్కొన్న అయ్యన్నపై క్యాడర్తో పాటు ఎంతో సానుభూతి ఉంది. సో ఐదేళ్లుగా కుమారుడు విజయ్ కూడా ఐటీడీపీ అధ్యక్షుడిగా ఎన్నో కేసులు ఎదుర్కొన్నారు. టీడీపీ ఎప్పుడు అధికారంలోకి ఉన్నా అయ్యన్న అయ్యన్న పాత్రుడు ఎప్పుడు గ్యారంటీగా ఉంది, ఆయనకి మంచి ఒక ఒక పదవి గ్యారంటీగా ఉంది. కానీ ఈ దఫా అయ్యన్నకు అవకాశం ఇవ్వలేదు Chandrababu. పార్టీ వీర విధేయుడైన అచ్చెన్నాయుడిని స్పీకర్ చేసి ఆ నమ్ముకున్న వాళ్లకు అన్యాయం చేయాలని చెప్ చేస్తున్నారా లేదా ఏంటనేది అర్థం కావట్లేదు. ఇక గోదావరి జిల్లాలో సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరికి మంత్రివర్గంలో మొండి చేయి ఎదురైంది. సో ఈ జిల్లా నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు చోటు ఇవ్వడంతో పాటు టీడీపీ తరపున యువనేత సుభాష్కు అవకాశం ఇచ్చారు. దీంతో బుచ్చయ్య చౌదరికి అవకాశాలు ముగిసిపోయాయి. సో ఎంత లేదనుకున్నా సరే అందరూ పార్టీకి వీర విధేయులుగా ఉన్నారు. ఇటు రఘురామకృష్ణరాజు కావచ్చు, కళా వెంకట్రావు కావచ్చు, ఇంకా గోరంట్ల బుచ్చయ్య చౌదరి కావచ్చు. సో ఇలాంటి నేతలందరూ కూడా పార్టీకి ఎప్పటి నుంచో వీర విధేయులుగా ఉన్నారు. పార్టీ అధికారంలో రావాలని వాళ్ళ వంతు సహాయం, అంటే వాళ్ళని వైసీపీ చేస్తున్న అరాచకాలను, ఆ ప్రభుత్వం చేస్తున్న నియంతృత్వ పాలనను ప్రజల్లోకి తీసుకెళ్లడంలో వీళ్ళు చాలా కీలక పాత్ర పోషించారు. సో ఎందుకంటే వీళ్ళందరూ సీనియర్లే కాబట్టి వీళ్ళకి మంత్రివర్గంలో చోటు ఇవ్వలేదు. సో ఎట్టి పరిస్థితిలో వీళ్ళకి ఒక ఒక అవకాశం ఇవ్వాలని చెప్పి చాలా మంది కోరుకుంటున్నారు. సో మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.